నమస్తే. తెలంగాణలో congress ప్రభుత్వం చేష్టలు ఒకసారి ఆసక్తిని, మరోసారి ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ముఖ్యమంత్రి revanth reddy తీసుకునే నిర్ణయాలు congress నేతలకు, కార్యకర్తలకు తీవ్ర అసంతృప్తిని కలిగిస్తున్నాయట. దీపం ఉన్నగానే ఇళ్లు చక్కబెట్టుకోవాలన్న చందంగా అధికారంలో ఉన్నప్పుడే పనులు చక్కబెట్టుకోవాలనుకుంటే revanth reddy ఏంటి రోజుకు కొత్త మాట చెబుతూ గింగిరాలు కొట్టిస్తున్నాడని congress కేడర్ బెంబేలెత్తిపోతుందట. అసలు మనం అనుకున్నదేంటి, రెడ్డి గారు చేస్తున్నదేంటి అంటూ సన్నిహితుల దగ్గర ఆందోళన చెందుతున్నారట. గతంలో దాదాపు పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కింది స్థాయి కార్యకర్త నుంచి పై స్థాయి లీడర్ వరకు అందరినీ పోషించింది. పోషించడం అంటే డబ్బులిచ్చి కాదు, ఎవరి స్థాయిలో వారికి ఆదాయ మార్గాలను చూపించింది. పైరువేల నుంచి కాంట్రాక్టర్ల వరకు కొద్దో గొప్ప సంపాదించుకున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. ఇక congress ను అధికారంలోకి తెచ్చేందుకు శతవిధాలా ప్రయత్నించిన వారంతా Revanth Reddyపై గంపెడాశలు పెట్టుకున్నారు. నయానో భయానో సంపాదనకు రాచబాటుగా ఉన్న రియల్ ఎస్టేట్ కొన్ని రోజులుగా డీలా పడడానికి సీఎం సారే కారణమంటూ జరుగుతున్న ప్రచారంతో congress వాళ్లంతా డీలా పడ్డారు. రియల్ ఎస్టేట్కు తానే బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకునే Revanth Reddyనా ఇలా చేస్తుంది అంటూ తెగ బాధపడిపోతున్నారట.
స్తబ్దత ప్రతి ఎన్నికల సంవత్సరంలో ఉంటుంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రియల్ ఎస్టేట్ అనేది మళ్ళీ పుంజుకుంటుంది. హైదరాబాదు నగరానికి సహజ సిద్ధమైన వనరులు, అవకాశాలు, పెట్టుబడులకు అవకాశం ఉంది. ఎక్కడా పడిపోలేదు, కానీ కొంత ఆగుతుంది. ఎప్పుడు కూడా ఎన్నికలప్పుడు ప్రతి సంవత్సరం ప్రతి ఎన్నికల సందర్భంలో ఈ చర్చ జరుగుద్ది. ఇప్పుడు కూడా అదే చర్చ జరుగుతుంది. కాకపోతే ఏంటంటే అసెంబ్లీ పార్లమెంట్ ఒకసారి కలిసి వస్తే తక్కువ సమయం ఉంటుంది. మనకు మూడు నెలలు అసెంబ్లీకి పోయింది, మళ్ళీ ఒక నాలుగు నెలలు పార్లమెంట్కి పోయింది. ఈ ఏడు నెలలల్లా రియల్ ఎస్టేటు కొంత ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది. ఆ వ్యాపారంలో ఉన్న వాళ్ళకు, అందులో పెట్టుబడులు పెట్టే వాళ్ళకి ఈ విషయం తెలుసు. ప్రభుత్వానికి కూడా స్పష్టత ఉంది. తప్పకుండా ప్రభుత్వం ఏ రకంగా వాళ్లకు ప్రోత్సాహకాలు ఇవ్వాలి. కొద్ది మందిని సెలెక్టెడ్ వాళ్ళకి కాదు, ఒక పాలసీ తీసుకొస్తాం. ముగ్గురో నలుగురో మోనపల్లి చేసి వాళ్ళ చేతుల్నే మొత్తం గుత్తాధిపత్యంగా ఉండే విధానాన్ని మా ప్రభుత్వం నిర్మూలిస్తుంది. పెట్టుబడులు పెట్టే ప్రతి వాళ్లకు సహజ సిద్ధంగా రావాల్సిన అనుమతులు, B pass, I pass, T pass ఏదో అన్నాడు కదా, వాళ్ళకు కావాల్సిన వాళ్ళు ఎవరు కూడా అందులో అప్లికేషన్లు పెట్టలే.
గత కొన్ని రోజులుగా hydra పేరుతో కొనసాగుతున్న సంచలనాలు కొంతమందిని తీవ్ర మనోవేదనకు గురిచేస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లో సీఎం యోగి ఆదిత్యనాథ్ లాగా తాను కూడా తెలంగాణలో ఉగ్రరూపం చూపించాలనుకున్న revanth reddy బుల్డోజర్లను రంగంలోకి దించారు. కూల్చివేతలు కొంతమందికి బాగానే అనిపించినా సామాన్య ప్రజానీకానికి చుక్కలు చూపిస్తున్నాయి.
పెద్దోళ్లు పేదోళ్లు అనే తేడా లేకుండా అక్రమ కట్టడాలు, నిర్మాణాల తొలగింపు సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి. భవిష్యత్తు తరాలు బాగు కోసం revanth reddy తీసుకున్న బుల్డోజర్ డెసిషన్ బాగానే ఉన్నా గూడులేని పేదలకు శాపంగా మారింది. హీరో నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేత సంగతి అటుంచితే బిల్డర్లు, కాంట్రాక్టర్ల మాటలు విని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇళ్లు కట్టుకున్న వారి పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. ఇక revanth reddy Hydra నిర్ణయం హైదరాబాద్లోనే కాదు, జిల్లాలోని congress నేతలను సైతం తలలు పట్టుకునేలా చేస్తుందట. రేవంత్ది hydra గేమ్ చేంజర్ కాదు, పార్టీని కేడర్ను డేంజర్లో పడేస్తున్న డ్యామేజర్ అంటూ బాధపడిపోతున్నారట. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లుగా రియల్ ఎస్టేట్ను ఆదాయ వనరుగా చేసుకుని కోట్లకు కోట్లు వెనకేసుకుంటుంటే మన రేవంత్ సార్ కొత్త కొత్త స్కీమ్లతో పైసా ఆదాయం లేకుండా చేస్తున్నారేంటి అంటూ లబోదిబోమంటున్నారట. ఇక hydra కూల్చివేతల ప్రభావం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రిజిస్ట్రేషన్ల శాఖపై తీవ్రంగా ఉంది. గత నెలలో భూముల దస్తావేజుల రిజిస్ట్రేషన్లు భారీగా తగ్గాయి. జులైతో పోలిస్తే ఆగస్టులో రిజిస్ట్రేషన్ల సంఖ్య భారీగా తగ్గింది. జీహెచ్ఎంసీ పరిధిలోని హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాలో జులైలో యాభై ఎనిమిది వేల ఆరు వందల రిజిస్ట్రేషన్ జరగ్గా ఆగస్టులో గణనీయంగా తగ్గి నలభై ఒక్క వేల నూట ఇరవైలకు పడిపోయాయి. జులైలో రిజిస్ట్రేషన్ల శాఖకు ఒక వెయ్యి నూట ఐదు కోట్ల ఆదాయం రాగా ఆగస్టులో మూడు వందల ఇరవై కోట్లు తగ్గి రాబడి ఏడు వందల ఎనభై ఐదు కోట్లకు పడిపోయింది. రంగారెడ్డి జిల్లాలో జూలైలో రిజిస్ట్రేషన్ల ద్వారా ఐదు వందల పది కోట్ల ఆదాయం రాగా ఆగస్టులో అది కాస్త మూడు వందల ముప్పై ఐదు కోట్లకు పడిపోయింది. ఇక హైదరాబాద్ జిల్లాలో జూలైలో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ల ద్వారా ప్రభుత్వానికి వచ్చిన రాబడి నూట డెబ్బై ఐదు కోట్లు కాగా ఆగస్టులో నలభై కోట్లు తగ్గి నూట ముప్పై ఐదు కోట్లకే పరిమితమైంది. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో జూలైలో రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చిన ఆదాయం రెండు వందల ఎనభై కోట్లు కాగా ఆగస్టులో యాభై కోట్లు తగ్గింది. ఇక సంగారెడ్డి జిల్లాలో జూలైలో నూట నలభై కోట్లు ఆదాయం రాగా ఆగస్టులో రిజిస్ట్రేషన్ గణనీయంగా తగ్గిపోయి ఎనభై ఐదు కోట్ల దగ్గరే రాబడి ఆగిపోయింది. హైదరాబాదులోని ఇళ్ల స్థలాలు, లేఅవుట్లలోని విల్లాలు, అపార్ట్మెంట్లలోని ప్లాట్లు కొనాలనుకునేవారు తాము కొనే ఆస్తి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉందో లేదో తెలియక అయోమయానికి గురై ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. బ్రోకర్ల మాటలు నమ్మి ప్రాపర్టీ కొంటే చివరకు hydra కూల్చేస్తుందేమోనని భయపడుతున్నారు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కు వెళ్లి అక్కడి అధికారులను అడిగినా సరైన సమాధానాలు రాకపోవడంతో ఆస్తుల కొనుగోలుకు వెనుకంజ వేస్తున్నారు. అన్ని అనుమతులతో నిర్మించి ఏళ్లుగా ఉంటున్న ఇళ్లనే hydra అధికారులు కూల్చివేస్తుండటంతో జీహెచ్ఎంసీ పరిధిలో విల్లాలు, ప్లాట్లు, ప్లాట్లను కొనేందుకు జనం ఆలోచనలో పడ్డారని బిల్డర్లు చెబుతున్నారు. గడిచిన నెల రోజుల్లో హైదరాబాద్ జిల్లాలోని ఆజంపుర, చార్మినార్, చిక్కడపల్లి, మారేడ్పల్లిలో రిజిస్ట్రేషన్ సంఖ్య భారీగా తగ్గింది. ఇక మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో బాలనగర్, ఘట్కేసర్, కాప్రా, కీసర, కూకట్పల్లి, మల్కాజ్గిరి, నారపల్లి, కుత్బుల్లాపూర్లోనూ ఆదాయం గణనీయంగా పడిపోయింది. రంగారెడ్డి జిల్లాలోని అబ్దుల్లాపూర్మేట్, చంపాపేట్, ఫరూక్ నగర్, గండిపేట్, ఇబ్రహీంపట్నం, ఎల్బీ నగర్, మహేశ్వరం, పెద్దంబర్పేట్, రాజేంద్రనగర్, సరూర్ నగర్, శేరిలింగంపల్లి, షాద్ నగర్, శంషాబాద్, శంకరపల్లి, వనస్థలిపురంలో రాబడి గతానికంటే భారీగా తగ్గిపోగా సంగారెడ్డి జిల్లా పరిధిలోని పటాన్చెరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్లు గణనీయంగా తగ్గినట్లు అధికారులు చెబుతున్నారు. ఇప్పుడు జరుగుతున్నది చాలదన్నట్లుగా cm revanth reddy హైడ్రాపై మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక జిల్లాలోనూ hydra చర్యలు సాగుతాయని స్పష్టం చేశారు. ఇప్పటిదాకా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే సాగిన hydra చర్యలు జిల్లాలకు పాకితే అక్రమం సక్రమం కాదు, తమ బతికేంటంటూ నెత్తినోరు కొట్టుకుంటున్నారట congress ఓళ్లు. ఇక శివారు ప్రాంతాలను గ్రేటర్ హైదరాబాద్లో కలపాలన్న గత ప్రభుత్వ నిర్ణయాన్ని ఉన్నపళంగా రేవంత్ సర్కార్ ఇంప్లిమెంట్ చేయడం పైన congress నేతలు తప్పుపడుతున్నారు. హైదరాబాద్కు ఆనుకుని ఉన్న జిల్లాలోని మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలన్నది చాలా కాలంగా ఉన్న డిమాండే. గత బీఆర్ఎస్ ప్రభుత్వమే దీనికి ఆజ్యం పోసినా తదనంతరం వచ్చే పరిణామాలను అంచనా వేసి ఆ నిర్ణయాన్ని పెండింగ్లో పెట్టారు. ప్రస్తుతం రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాల పరిధిలోని పంచాయతీలను, మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో కలిపేస్తే తమకు వచ్చే ఆదాయానికి భారీగా గండి పడుతుందన్నది ఆయా ప్రాంతాల లోకల్ లీడర్ల ఆందోళన. అందుకే గత బీఆర్ఎస్ ప్రభుత్వం లెక్కలన్నీ వేసుకున్నాక ఈ నిర్ణయాన్ని పెండింగ్లో పెడుతూ వచ్చింది. revanth reddy సర్కార్ మాత్రం అవేవీ ఆలోచించకుండా గతంలో నోటిఫై చేసిన పంచాయతీలు, మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేస్తూ జీవో కూడా ఇచ్చేశారు. దీంతో ఈసారి నుంచి ఆయా పంచాయతీలు, మున్సిపాలిటీలో ఎన్నికలు కూడా జరగవు. జీహెచ్ఎంసీ ఎన్నికలను ఫాలో కావాల్సిందే. గడిచిన పదేళ్ల పాటు వేచి చూసి తీరా తమ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సర్పంచ్గాను, మున్సిపల్ చైర్మన్గాను పోటీ చేయాలనుకున్న తమ కల కలగానే మిగిలిపోయిందని congress వాళ్లే ఆవేదన చెందుతున్నారు. ఇప్పటి వరకు మున్సిపాలిటీలుగా, పంచాయతీలుగా ఉన్న ప్రాంతాలని త్వరలోనే జీహెచ్ఎంసీలో భాగం కానున్నాయి. వీటిలో మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని ఘట్కేసర్, మర్రిపల్లిగూడ, ఏదులాబాద్, ఖానాపూర్, నాగారం కీసర, రాంపల్లి దాయర, యాద్గార్పల్లి, చీర్య, తుంకుంట బాబాగూడ, బొమ్మరాసిపేట, శామీర్పేట, మేడ్చల్ రైలాపూర్, పూడూరు, గుండ్ల పోచంపల్లి గౌడవెల్లి, ముషీరాబాద్, దమ్మాయిగూడ తిమ్మాయిపల్లి, నర్సంపల్లి, కరీంగూడ, గోధుమకుంట, పోచారం చౌదరిగూడ, వెంకటాపూర్, కాచవాని సింగారం, కొర్రెముల, ప్రతాప్ సింగారం, రంగారెడ్డి జిల్లా పరిధిలోని పెద్దంబరపేట, కుత్బుల్లాపూర్, తారామతిపేట, గౌరెల్లి, బాచారం, శంషాబాద్, రషీద్గూడ, బహదూర్గూడ, హమీదుల్లా నగర్, చిన్న గోల్కొండ, పెద్ద గోల్కొండ, శంకరపల్లి మీర్జాగూడ, తుక్కుగూడ, హర్షగూడ, సంగారెడ్డి జిల్లా పరిధిలోని అమీన్పూర్, ఐలాపూర్, ఐలాపూర్ తండా, కిష్టారెడ్డిపేట, పటేల్గూడ, దాయర, సుల్తాన్పూర్, పటాన్చెరు పోచారం, ముత్తంగి, కార్దనూర్, పాటి, ఘనాపూర్ గ్రామాలు జీహెచ్ఎంసీలో విలీనమవుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.